తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో చందన షాపింగ్ మాల్ నూతనంగా ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, సీనియర్ తెదేపా నాయకులు కొండేపాటి గంగా ప్రసాద్ మరియు స్థానిక ఎమ్మెల్యే నెలవల శ్రీ, ప్రముఖ సినీతార రీతు వర్మ చేతుల మీదుగా
రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. పట్టణంలో చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ స్వర్ణ మందిర్లను గ్రాండ్గా ప్రారంభించారు. నాణ్యత కలిగిన బట్టల రంగంలో చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ ఒక ప్రత్యేకత స్థానం ఉందన్నారు. పట్టు చీరలు, వివాహాది శుభకార్యాలకి ఇక్కడ కుటుంబ సమేతంగా విచ్చేసి షాపింగ్ చేయొచ్చన్నారు. రాష్ట్రంలో మరి ఎక్కడా లేని విధంగా స్వర్ణ మందిర్లో ప్రత్యేక మోడల్లో స్వర్ణాభరణాలు చందన షాపింగ్ మాల్ వారిచే నాణ్యమైన దుస్తులతో పాటు అతి తక్కువ ధరలకే దుస్తులు లభిస్తాయన్నారు. పై కార్యక్రమంలో కేరళ డ్రమ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రముఖ సినీ తార రీతు వర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చందన షాపింగ్ మాల్లో అతి తక్కువ ధరలకు పిల్లలకు, పెద్దలకు మరియు బంగారు నగల షాపింగ్ చేయొచ్చన్నారు. పై కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, టీడీపీ నాయకులు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, కొక్కు శంకరయ్య, వేలూరు చంద్రయ్య మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నా నువ్వు రానా? తీయరు నువ్వు. నేను కాదు ఉన్నాను మొత్తం ఒకటి. నేను అడ్డం పెడితే మళ్ళీ తీసుకోలేరు మీరు. లైవ్ అంటే ఇట్లా ముగ్గురు నలుగురు ఒకటే కానీ ఎట్లా?
అందరికీ నమస్కారం. ఇవాళ చందన బ్రదర్స్ మన సూళ్లూరుపేటకి రావడం చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాసులు రెడ్డి గారు లీడ్ తీసుకొని మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చందన షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం మనందరూ అదృష్టంగా భావించాలి. ఇక్కడ ప్రతి ఒక్కరికి క్లాత్ కానీ జ్యువెలరీ కానీ అన్ని 5 ఫ్లోర్స్ పెట్టి ఇక్కడ పెద్ద షాపింగ్ మాల్ పెట్టడం, అది మన హయాంలో టీడీపీ హయాంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ చందన బ్రదర్స్ చాలా ఫేమస్ అయిన షాపింగ్ మాల్, 40 ఇయర్స్ చరిత్ర ఉన్నది. చందన బ్రదర్స్కి వెళ్తే అన్ని మనకు దొరికే అవకాశం ఉంటది. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పని ఉండకుండా చందన బ్రదర్స్ లోనే ప్రతి ఒక్కటి దొరుకుతది. కాబట్టి మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని ఇక్కడికి వీళ్ళ షాపింగ్ మాల్ కి వచ్చి షాపింగ్ చేయాలి, వీళ్ళకి మంచి బిజినెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళ బిజినెస్ ఇంకా ఎదిగి ఇంకా ఎక్కువ షాపింగ్ మాల్స్ మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ ఆల్ the best చెప్తున్నాను. Thank you.
ఇవాళ చాలా శుభదినం. సూళ్లూరుపేట పట్టణంలో మా మిత్రులు శ్రేయాభిలాషులు చందన బ్రదర్స్ వారు వచ్చి ఇవాళ ఇంత మంచి పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేయటం, మా ఎమ్మెల్యే గారు, మేము, మా పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కలిసి ఈ చక్కటి ఒక మంచి అన్ని రకాల ఒక 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లలో అన్ని రకాల వ్యాపారాలు, బంగారము మిగతా అన్ని కూడా కలిపి ఒక చక్కటి డెవలప్మెంట్ సూచిస్తుంది ఇది. ఈ సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన హయాంలో ఇంత మంచి చక్కటి మాల్ రావటం మా అందరికీ గర్వకారణంగా ఉంది. Once again we are telling hearty congratulations to Chandana Brothers. మీరు ఇంకా ఈ విధంగా ఎన్నో రకాల, ఎన్నో చాలా ఎక్కువ షాపులు విస్తరింపజేయాలని చెప్పి, శాఖలు విస్తరింపజేయాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you, thank you for all.
Ritu Varma గారు ఎలా ఉన్నారు? ఎన్ని ఎన్ని బెస్ట్ బెస్ట్ మూవీస్ అంటే ప్రతి సినిమా, అది పెళ్లి చూపులైనా, వరుడు కావాలని అయినా, టక్ జగదీష్ అయినా.
క్లోజ్.
ఏ క్లాత్ శారీ కానీ ఏదైనా 99 గొప్ప విషయం.
స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది సూళ్లూరుపేట రావడం, చందన షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ కోసం నన్ను బ్రాండ్ అంబాసిడర్ గా చూస్ చేసినందుకు వాసు గారికి, గణేష్ గారికి, సంతోష్ గారికి, చందన ఫ్యామిలీకి చాలా చాలా thank you. It's an honour. Chandana brand గురించి మనందరికీ తెలుసు. 40 ఇయర్స్ కన్నా ఎక్కువ లెగసీ ఉండే బ్రాండ్, ప్రతి హౌస్ హోల్డ్ లో తెలిసిన పేరు ఇది. షాపింగ్ గురించి ఆలోచించినప్పుడు చందన ఫస్ట్ థింగ్ మన మైండ్ లో వస్తుంది. స్టోర్ చాలా బాగుంది, వెరైటీ చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్. 99 రూపీస్ నుంచి మనకి వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ. సో అది చాలా గొప్ప విషయం. సో మీరందరు రండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో చక్కగా షాపింగ్ చేయండి. అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా ఇప్పుడు జరుగుతుంది. సో ఇక్కడ వచ్చి మంచి డీల్స్ తీసుకోండి మీరందరూ. Thank you so much. And ఇంత మంచి welcome ఇచ్చినందుకు సూళ్లూరుపేటలో thank you once again.
Gold, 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 అన్ని రకాలు పెద్ద పెద్ద నగరాల కంటే కూడా.
గోల్డ్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. Again very affordable.